ఏదో రావటం, ఓ తప్పుడు కూతలు నాలుగు కుయ్యటం, మళ్ళీ ఎలక బొరియలోకి దూరినట్టు దూరటం. మీ నాయన దోపిడీ గురించి మరి ఒక కమిషన్ వేద్దాం, ధైర్యం ఉందా? దీన్ని సమాధానం చెప్పు. ఎరువు కట్టలు ఎన్ని అమ్ముకున్నాడు, ఎవరెవరిని అడ్డం పెట్టి అమ్ముకున్నాడో? నువ్వు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి అనేది. ఈరోజు రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, రాష్ట్రం అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ఉంది. భవిష్యత్తులో గొప్ప విజయాలు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం చూడబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి పల్నాడు ప్రజల తరఫున వరికపూడిసెల ప్రాజెక్టును మంజూరు చేసినందుకు వారికి కృతజ్ఞతలు, రామానాయుడు గారికి, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కానీ యూరియా కొరత కానీ డిఏపి కొరత కానీ లేదు. ఈ నాయకుల మాటలకి భయపడి ప్రజలు అదనంగా కొని తెచ్చుకొని పెట్టుకోవటం మూలంగా కృత్రిమ కొరత వస్తూ ఉంది తప్పితే నీ నాయకుల్లాగా, మీ నాయనలాగా, నీలాగా ఇక్కడ ఎవరు ఎరువుల వ్యాపారాలు చేసి బ్లాక్ మార్కెట్లు చేసే వ్యక్తులు ఎవరూ లేరు. ఇదే సందర్భంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఇరిగేషన్ శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, అలాగే ఇరిగేషన్ శాఖ అధికారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అసాధ్యాన్ని సుసాధ్యం చేయటం, కష్టాలని ఎదురెళ్ళి ఎదురీదటం అనేది మరి చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. ప్రతి ఇబ్బందిని కూడా ఆయన ఒక సవాలుగా స్వీకరిస్తారు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఎలా ఉన్నా గుంతల పూడ్చే పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని మరొక సంవత్సర కాలంలో మరి సూపర్ 6 పథకాలు ఇప్పటికే ఏ విధంగా సూపర్ హిట్ చేశారో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. 3 సార్లు అమ్మఒడి ఇచ్చారు, 3 సార్లు రైతు భరోసా ఇచ్చారు. మీరు ఇంకా మీకు నోరెట్టా వచ్చింది మాట్లాడటానికి.
7,500 ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కాకుండా 7,500 ఇచ్చి మీరు 12,500 ఇస్తా అన్నారు. మేము కూటమి ప్రభుత్వం కాబట్టి 20,000 ఇస్తామన్నాం. మొదటి దఫా ఇచ్చాము, రెండో దఫా ఇస్తాము, మళ్ళీ మూడో దఫా కూడా ఇస్తాము. అన్న మాట ప్రకారం ప్రతి రైతు అకౌంట్లో 20,000 వేస్తాం. ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఇంత అధ్వాన్నంగా తయారవటానికి కారకులు మీరు. అందుకనే రాష్ట్ర శాసనసభను ఫేస్ చేయటానికి ధైర్యం లేని పిరికి సన్నాసులు మీరు. మీకు ధైర్యం ఉంటే అసెంబ్లీకి రండి, అసెంబ్లీ సాక్షిగా నిజాలు నిగ్గుతేలుద్దాం. అంతేగాని గోడచాటు కూతలు పనికి రావని చెప్పేసి ఈ వైసీపీ నాయకులు చెప్తా ఉన్నాను.